అందరికీ నమస్కారం. హాయ్, హలో, నమస్తే. Welcome to BJS Bahujan Sena media ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ప్రత్యేకించి నేను చేయబోయే వీడియో ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా అంశం మరలా తెరపైకి రావడానికి గల కారణం ఏంటి? కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే ప్రత్యేక హోదా గురించి అన్ని పార్టీలు తెర మీదకు తీసుకురావడం వెనుక ఆంతర్యం ఏంటంటే, ఇంకనూ ప్రజల్ని మభ్య పెట్టడానికి, లేదంటే ఇంకనూ ప్రజల్ని మోసం చేయడానికి ఈ పార్టీలు మరి కంకణం కట్టుకున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఏదైతే విభజన సమయంలో అడ్డగోలుగా విభజించినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి షర్మిల, అదేవిధంగా ఆ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ద్రోహం రాష్ట్రానికి అంతా ఇంత కాదు. మరి ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించారో, ఆ అడ్డగోలుగా విభజించిన విషయాన్ని ఈరోజు ప్రత్యేకించి మన BAHUJANASENA MEDIA ద్వారా అసలు ఏం జరిగింది, ఇప్పుడు భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనే అంశం మీద మాట్లాడుకుందాం. నేను మీ మత్తే బాబీ, బహుజన సేన రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులుగా, అదేవిధంగా బహుజన సేన మీడియా చైర్మన్గా, అదేవిధంగా మూక్ నాయక్ పత్రిక ఎడిటర్గా కూడా పనిచేస్తున్నా. అయితే ఈరోజు చెప్పబోతున్నా కాబట్టి ప్రత్యేక హోదా అనే అంశం సాధారణమైనటువంటి అంశం కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క భవిష్యత్తుకు దిక్సూచి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఆత్మగౌరవ నినాదం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువత భవిష్యత్తుకి సంబంధించి బాటలు వేయాలంటే ప్రత్యేక హోదా ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే. కేంద్రంలో ఉన్నటువంటి మరి బీజేపీ ప్రభుత్వం, ఆ రోజు వెంకయ్య నాయుడు, ఆ రోజు మోడీ ఏదైతే ప్రత్యేక హోదా కల్పిస్తామని చెప్పి 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు కల్పిస్తామని చెప్పి మరి ప్రజల్ని మోసం చేసిన మాట వాస్తవం కాదా? మరి ఆ యొక్క పార్టీతో మరి ఏ పార్టీ వచ్చినా కానీ, తెలుగుదేశం పార్టీ 2014లో వచ్చినప్పటికీ, అదేవిధంగా 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పటికీ మరలా కేంద్రంతో జత కట్టడం వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? ఈ రెండు పార్టీలు కూడా ఎందుకని అలా చేస్తున్నాయి? సరే, ఇదొక విషయం అయితే కనుక ప్రశ్నిస్తానని చెప్పి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ కూడా బీజేపీతో పొత్తు పెట్టుకోవడం అంటే ఏ పార్టీ వచ్చినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క మరి భవిష్యత్తుకు దిక్సూచి అయిన ప్రత్యేక హోదా అంశం కానీ, విశాఖ రైల్వే జోన్ విషయం కానీ, విశాఖ ఉక్కు పరిశ్రమ విషయం కానీ, లేదంటే మరి ఏదైతే ప్రజలకు కావాల్సినటువంటి మరి అంశాల మీద పనిచేయడం లేదనేది తేటతెల్లం అవుతుంది. మరి ఏదైతే రాబోయే రోజుల్లో మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి షర్మిల చేరడం వెనకాల, షర్మిల జాయిన్ అయితే ప్రజలకు వచ్చేటువంటి ఉపయోగం ఏంటి? షర్మిల అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఒకే తానులో ముక్క కాదా? షర్మిల జగనన్న వదిలిన బాణం కాదా? షర్మిల నేను జగనన్న వదిలిన బాణం అని చెప్పి ఎన్నికల్లో గెలుపుకి కృషి చేయలేదా? ఈ పార్టీకి వేసినా లేదంటే కాంగ్రెస్ పార్టీకి వేసినా ఒకటే కాదా అని ప్రశ్నిస్తున్నాం. ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పార్టీలు మరి బీజేపీ ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, ముస్లిం మైనార్టీలకు కానీ ద్రోహం చేసే బీజేపీ పార్టీకి మరి వ్యతిరేకంగా ఏర్పడిన ఇండియా కూటమికి మద్దతు తెలపాల్సిన అంశం ఎంతైనా ఉందని సవినయంగా తెలియజేస్తున్నాం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానన్నటువంటి బీజేపీ మాట తప్పింది, మరలా ఇస్తాము, మొదటి సంతకం దాని మీద అని చెప్పి కాంగ్రెస్ చెప్తుంది. వీటిని నమ్మచ్చా? అందులోనూ మరి విభజన జరిగిన తర్వాత రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక 2019 ఎన్నికల తర్వాత జగనన్న వదిలిన బాణం ఇంతమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల మీద దాడులు జరిగినప్పుడు, అట్రాసిటీలు జరిగినప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు? ఏ షర్మిల మరి ఇప్పుడు బాధ్యత గుర్తొచ్చిందా? లేదంటే ఇటువంటి సమయంలోన మీరు రాజకీయాలు చేయడానికి వస్తున్నది? డాక్టర్ సుధాకర్ చనిపోయినప్పుడు, లేదంటే చీరాల్లో యువకుడు చనిపోయినప్పుడు అలాంటి విషయాల్లో స్పందించిన మీరు ఇప్పుడు కళ్ళబొల్లి కబుర్లు చెబుతూ కాంగ్రెస్ పార్టీలో చేరి మీ యొక్క వ్యక్తిగత ప్రయోజనాల కోసం, మీ యొక్క వ్యక్తిగత స్వార్థ రాజకీయాల కోసం మరి కాంగ్రెస్ పార్టీలో చేరి మరొకసారి దయచేసి రాష్ట్ర ప్రజల యొక్క గొంతు కోయొద్దు, రాజధాని లేని రాష్ట్రాన్ని మరింత ముంచొద్దు. ఏదైతే జాబు క్యాలెండర్ లేని ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని మరొకసారి పాడు చేయొద్దని ఒక్కసారి ప్రజల విజ్ఞతతో ఆలోచించాలి. ప్రత్యేక హోదా అంశం మీద స్పష్టంగా ఎవరైతే చెప్తారో, ప్రత్యేక హోదా అంశం మీద స్పష్టమైనటువంటి వైఖరిని ఎవరు అవలంబిస్తారో వారిని మాత్రమే మనం మరి బలపరచాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ కూడా ఇండియా కూటమిని బలపరచాల్సినటువంటి అంశం ఉంది. కానీ షర్మిల లాంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో ఉండడం అనేది సరైనటువంటి నిర్ణయం కాదు అని బహుజన సేన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భారత్.